ఆధునీకరించిన సామర్లకోట పోలీస్ స్టేషన్ ను పునఃప్రారంభించిన జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. శుక్రవారం ఉదయం జిల్లా ఎస్పీ సామర్లకోటలో ఆధునీకరించిన పోలీస్ స్టేషన్ ను పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా స్టేషన్ సిఐ సురేష్ ఆధ్వర్యంలో డీఎస్పీ లతా కుమారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ, ప్రజలు అనేకమైన సమస్యలతో సమస్యల పరిష్కారానికి సహాయార్థం పోలీసు వారి వద్దకు రావడం జరుగుతుందని, అలా వచ్చే ప్రజలకు పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఆహ్లాదకర వాతావరణం ఉండటం వల్ల సమస్యల పరిష్కారానికి ఎంతో అనుగుణంగా ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ ఆధునీకరణకు సహకరించిన సిఐ సురేష్, ఇతర పోలీస్ సిబ్బంది ఎస్పీ అభినందించారు. పోలీస్ స్టేషన్ ఆధునీకరణకు ఆర్థికంగా సహకరించిన జేపీ కన్స్ట్రక్షన్స్ అధినేత ప్రభాకర్ కు సాల్వా కప్పి మొమెంటోలను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రైన్ డీఎస్పీ సాయి ఈశ్వర్ జస్వంత్, స్టేషన్ ఎస్ఐలు పీవీఆర్ మూర్తి, వి మౌనిక, ప్రేమ్, సిఐ అంకబాబు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈ విధంగా తయారు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పనిచేసే చోట ప్రశాంతమైన వాతావరణం ఉంటే మనం పనిచేసే దానికంటే రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు సేవలు ప్రజలకు చేయగలమని ఒక చిన్న కాన్సెప్ట్ అంతే. అది ఓన్లీ మనం పనిచేసే సిబ్బందికే కాకుండా మన పోలీస్ స్టేషన్కి వచ్చిన ప్రతి ఫిర్యాదుకి కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో మానసిక ఒత్తిడితో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చినట్టునే మన అట్మాస్ఫియర్ చూసి కనీసం ఒక 5% అయినా మన రిసీవింగ్ కానీ మన అట్మాస్ఫియర్ కానీ ఒక 5% ముందుగా మన వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోకుండానే మనం మన యొక్క ఉన్న వాతావరణాన్ని బట్టి కలిగించాలి. తర్వాత మన యొక్క రిసీవింగ్ బట్టి, మన యొక్క యాక్షన్ బట్టి మిగిలిన వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని దారులు ఉపయోగించుకుంటూ వారి సమస్యలను మనం సాల్వ్ చేయవలసిన బాధ్యత ఉన్న ఏకైక department police department.
Samarlakota police station renovation సంబంధించి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించినటువంటి జేబీ కన్స్ట్రక్షన్ వారికి మా సామర్లకోట పోలీస్ తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్. ఇది కాకుండా మా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ జరుగుతుండగానే మా ఇన్స్పెక్టర్ గారు, మా ఎస్ఐలు, అదేవిధంగా మా పులి అంటే మా స్టాఫ్ అందరూ కలిపి ఈ డ్యూటీ చేస్తూనే ఈ యొక్క రెనోవేషన్ వర్క్లో చాలా స్పీడ్గా చేసి ఎక్కడ ఎవరు వెళ్ళిపోతారో ఏంటో అని చెప్పేసి అని సో చాలా చక్కగా చేశారు. స్పీడ్గా అయినా సరే చాలా చక్కగా ఈ యొక్క స్టేషన్ని ఆధునీకరించి ఇవాళ సామర్లకోట పోలీసు వారి పబ్లిక్ వారి సేవలో మా యొక్క స్టేషన్ని ముందుంచడం జరిగింది. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మా సామర్లకోట సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
సిఐ గారు వచ్చి ఈ మనం ఇక్కడ ఉన్న కొన్ని చిన్న ఇష్యూల గురించి మాట్లాడితే ఇది పబ్లిక్కి అటు గవర్నమెంట్ రెండు బోత్కి బెనిఫిట్ అవుతుందన్న ఉద్దేశంలో మా తరపు నుంచి ఎంత సహాయం చేయగలం అంత సహాయం చేయడం జరిగిందండి.
ఇనిషియేషన్ అనేది అందరూ తీసుకోరు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేషన్ ఇప్పుడు వరకు ఎంతో సిఐస్ ని చూసి ఉండొచ్చు, ఎంతో ఎస్డిపిఓస్ చూసి ఉండొచ్చు. కాకపోతే ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఎలా ఉందనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ తీసుకున్నామంటే పిల్లలు ఇంట్లో ఉన్నది కానీ స్కూల్లో ఎక్కువ ఉంటారు. ఆ స్కూల్ ఎలా ఉందనేది ఇంపార్టెంట్. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ ఏదైనా ఉండొచ్చు, మీరు ఉన్న ప్రెస్ ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, హాస్పిటల్ ఉండొచ్చు. ఆ ప్లేస్ బాగా ఉండాలి. ఎందుకంటే యాజ్ అ స్టాఫ్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక రోజుల్లో ఇంట్లో ఎన్ని టైం ఉంటారు, 6 గంటలు 7 గంటలు మాక్సిమం నేను చెప్తున్నది. రిమైనింగ్ 15-16 గంటలు ఎక్కడ ఉంటారు, వాళ్ళు వర్క్ చేస్తున్న ప్లేస్లో ఉంటారు. ఆ ప్లేస్ బాగలేకపోతే పని చేస్తున్న విధానం కూడా తగ్గుతాయి. Because కూర్చోవడానికి ప్లేస్ ఉండదు. ఒక కష్టపడి బయటకు తిరిగేసి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ ఉండదు. అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేస్తున్న విధానం కూడా ఆటోమేటిక్లీ తగ్గిపోతాయి. సో పని చేస్తున్న ప్లేసు, పని చేస్తున్న విధానము ఒకటికొకటి సంబంధం ఉందన్నమాట. అలాంటి ఒక దీంట్లో ఈ సామర్లకోట నేను ఇప్పుడు వచ్చి 14 మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఈ 14 మంత్స్లో ఆల్రెడీ చిన్న చిన్న సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇంత ఓవరాల్ ఒక పెద్ద మార్పులు అనేది కానీ మేము కూడా చేయడం కష్టం మన లెవెల్లో. సో అలాంటి ఒక పరిస్థితిలో ఇక్కడ సిఐ గారు వచ్చిన తర్వాత ఎస్డిపిఓ మేడంతో పాటు డిస్కస్ చేస్తూ పాయింట్ సిఐ గారే చెప్పారు, వచ్చిన ప్లేస్లో మనం వచ్చి వెళ్ళిపోయినట్టు మనం ఎన్ని రోజులు ఉన్నామనేది క్యాల్కులేషన్ చేసుకొని సెల్ఫిష్గా ఉండకుండా మనం వెళ్ళిపోయినా ఇక్కడ ఉన్న హోంగార్డ్స్ నుంచి ఏఎస్ఐస్ వరకు కూడా ఖచ్చితంగా ఎప్పుడు పనిచేస్తున్న ఒక ప్లేస్ అన్నమాట. అలాంటి ప్లేస్ని రెనోవేట్ చేసి మంచి, ఫర్ ఎగ్జాంపుల్ పైన చూసాము ఒక బందోబస్తు ఉంటాయి, 8 గంటలు 9 గంటలు ఎండలు నిలబడి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి కూర్చుకోవడానికి కూడా ఒక ప్లేస్ లేనప్పుడు పైన వెళ్ళి ఫ్యాన్ వేసుకుని ఇంకా కార్డ్స్ కూడా పెట్టేస్తాము. పెట్టేసామంటే కనీసం ఒక అరగంటలో పడుకున్నారంటే మైండ్ కొంత రిఫ్రెష్ అవుతాయి. లేదు some times women related issues వస్తాయి, ఉమెన్ వస్తారు, వాళ్ళకి చెప్పేసి ఒక ప్రైవసీ ఒక ప్లేస్ ఉండదు. వాళ్ళు కనీసం పైన వెళ్ళి ఆ ఇష్యూ సాల్వ్ అవడం వరకు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఇలాంటి ఉపయోగం ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈవెన్ ఎస్ఐస్ కూడా కొంత ప్రాపర్ ప్లేస్ లేదు, అంటే హాల్ లాగా ఉంది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడుకోవడానికి ఒక ప్లేస్ లేదు. ఆ ప్లేస్ కూడా SI 1 SI 2 అని చెప్పేసి రెండు ప్లేస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇలాంటి ఈ క్రియేట్ చేయడం అనే ఒక ఇనిషియేషన్ వచ్చినదికి సిఐ గారికి ఎస్డిపిఓ మేడంకి ఇద్దరికి కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.